హలో హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలామంది వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ కూడా చేయడం లేదండి. మీరు చేస్తేనే కదా నాకు ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయాలనిపిస్తుంది. ఆల్రెడీ తమిళనాడు అయితే చూసుంటారు కదండి. అవునండి, మేము అన్నవరం ట్రిప్ అయితే వెళ్తున్నాం. నేనైతే మోకాళ్ళతో నడుస్తున్నాను. నా ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడైతే నేను మా వంశీని రెడీ చేసి మేమందరం ఆటోలో అయితే వెళ్తున్నాము. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామండి. అక్కడి నుంచి బయలుదేరి వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అన్నవరంకి 110 కిలోమీటర్లు వస్తుంది. ఆటో డ్రైవ్ చేస్తుంది అయితే మా తమ్ముడండి. నాకు ఇద్దరు బ్రదర్స్, వాళ్ళిద్దరు కూడా ట్విన్స్. చిన్నవాడు డ్రైవ్ చేస్తున్నాడు. మేము అనకాపల్లి వేలో ఉన్నాము, వెళ్తున్నాము. అది ఫ్లైఓవర్ అండి కనిపిస్తుంది. ఆ ఫ్లైఓవర్ సైడ్ నుంచే మేము వెళ్తున్నాము. మేము వెళ్తూ వెళ్తూ తోవలోనే ఫుడ్ ట్రక్ కనిపిస్తే మేము అక్కడే టిఫిన్ అనేది చేసాము. టిఫిన్ అయితే మాత్రం బాగానే ఉంది. చూడండి, మా వాళ్ళందరూ కూడా టిఫిన్ చేస్తున్నారు. నేను మా వంశీ అయితే తింటున్నాం ఒకే ప్లేట్లోని. మా వంశీ చూడండి, నేను పెట్టకముందు తనే తీసుకొని తినేస్తుంది. జర్నీ అనేది లాంగ్ కదండి, అందుకని చెప్పేసి మేము టిఫిన్ అనేది చేసే వెళ్తున్నాము. మాకైతే మేము ఇంటి దగ్గర నుంచి అక్కడికి రీచ్ అవ్వడానికి 2.5 అవర్స్ పట్టింది. లాంగ్ జర్నీ కదా, బాగా స్ట్రెయిన్ కూడా అయిపోయాము మేమైతే. మా అమ్మన మా వంశీ కూడా చూడండి ఎలా ఊసలాడుకుంటున్నారో. వాళ్ళ అమ్మమ్మతో ఏదో చెప్తుంది మా వంశీ, మా అమ్మ ఏమో వచ్చి ఊ కొడుతుంది. వాళ్ళిద్దరికీ మాత్రం బాగా సెట్ అవుతుంది. అనకాపల్లిలోని చూడండి, అనకాపల్లి బోర్డు కనిపిస్తుంది కదా, ఇక్కడ నూకాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వచ్చి వండుకొని వెళ్తాము అమ్మవారి దర్శనం చేసుకొని. చాలా బాగుంటుంది, అస్సలు ఖాళీ ఉండదు. మీలో ఎంతమంది అమ్మవారి గుడికి వచ్చి వండుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా జర్నీ అనేది బోరింగ్గా ఉండకుండా ఉండడం కోసం అని చెప్పి మేము సాంగ్స్ అనేవి పెట్టుకొని వెళ్తున్నాము. అనకాపల్లి దాటిన తర్వాత యలమంచిలి వస్తుంది, యలమంచిలి తర్వాత నక్కపల్లి. నేను ఓన్లీ మెయిన్ మెయిన్ స్టేషన్స్ మాత్రమే చెప్తున్నాను. దారిలో చాలా ఊర్లనే వస్తాయి, అవేమి నేను చెప్పట్లేదు. మెయిన్గా ఉండే స్టేషన్స్ మాత్రమే నేను చెప్తున్నాను. ఇది నక్కపల్లి టోల్గేట్ అండి, చాలా పెద్దది ఉంటుంది. ఈ టోల్గేట్ దాటిపోయామంటే దగ్గరికి వచ్చేసామనే చెప్పాలండి. ఇప్పుడు తునికి అయితే వచ్చేసాము. తుని యువతల వరకు విశాఖ డిస్టిక్, తుని నుంచి east Godavari district. Left side వెళ్తే తుని ఊర్లోకి ఎంటర్ అయిపోతాము. మెయిన్ గుండా వచ్చేస్తే తుని నుంచి 10 km Annavaram. Tuni నుంచి 1 km right side తిరిగితే తలుపులమ్మ లోవ టెంపుల్ వస్తుందండి. ఆ టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. మేము ఎవ్రీ ఇయర్ వెళ్తాము, అక్కడే వండుకొని తినేసి వస్తాము. ఈసారి ఎప్పుడైనా వెళ్తే నేను ఖచ్చితంగా ఒక వ్లాగ్ అనేది చేస్తాను. మనం అన్నవరం దగ్గరలోకి వచ్చేసామండి. ఎదురుగా కనిపిస్తుంది కదా ఆర్చ్, ఆర్చ్ లోపల నుంచే వెళ్ళాలి.
ఆర్చ్ లోపల నుంచి 1.5 km నుంచి 2 km దాకా ఉంటుంది లోపలికి. టెంపుల్ సరౌండింగ్కి వస్తాము. ఇక్కడ ఈ టాయ్స్ అన్నీ చూసి మా వన్ సీట్ టాయ్స్ కావాలని చెప్పి పేచీ పెడితే మేము ఎయిర్ బెలూన్ అనేది తీసుకున్నాము. అమ్మ వాళ్ళైతే కొండ మీదకి వెళ్ళిపోతున్నారండి ఆటోలోని. నేను మా వారైతే మాత్రం కిందనే ఉన్నాము. ఎందుకంటే నేను మోకాళ్ళతో ఎక్కాల్సిన మెట్లు ఉన్నాయి కదా, అందుకోసం అని చెప్పి నేను కిందనే ఉన్నాను. మీలో ఎంతమంది ఇలా మోకాళ్ళతో ఎక్కుంటారండి? ఇదైతే నేను మొక్కుకోవడం అయితే 5 years back మొక్కు, కోరిక అయితే తీరింది. అందుకోసమే అప్పటి నుంచి నాకైతే అవ్వలేదు. మోకాళ్ళతో ఎక్కడం అయితే నాకు పెద్ద కష్టమేమి అనిపించలేదండి. ఎందుకంటే ఇంతకుముందు నేను సింహాచలం మెట్లు అయితే ఎక్కాను. అవి అయితే 1000 మెట్లు ఉంటాయి, అవి ఎక్కాను. ఇవైతే మాత్రం 300 to 400 ఉండొచ్చు మేబీ, నాకు తెలీదు. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఎక్కడమైతే నేను ఫాస్ట్గానే ఎక్కేసాను. ఈ మెట్లన్నీ ఎక్కేలోపు మనం స్వామివారి కోసం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాము. సూతక మహర్షి వచ్చి నారద మహర్షిని అడుగుతారు, కలియుగంలోని ప్రజలు సుఖ సంతోషాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలంటే ఏం చేయాలి అని అడిగితే నారద మహర్షి వచ్చి ఇలా చెప్తారు, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఏకరూప అవతరణ సత్యదేవుని అవతరణ. ఈ వ్రతం ఆచరించో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు అన్నీ లభిస్తాయి అని చెప్పి నారద మహర్షి చెప్తారు. అందుకోసం అని చెప్పి ఈ వ్రతం అనేది 5 అధ్యాయాలు మనం వ్రతం చేయించుకుంటే ఈ 5 అధ్యాయాలు అనేవి మనకి చెప్తారు పూజలోని. ఇక్కడ స్వామివారు రత్నగిరి కొండపైన వెలిసారు. అందుకోసం అని చెప్పి స్వామివారిని వీర వెంకట సత్యనారాయణ స్వామి అని పిలుస్తారు. లక్ష్మీమాతను అనంత లక్ష్మీ సత్యవతి దేవిగా ఇక్కడ పిలుస్తారు. స్వామివారు గుడి లోపల 2 అంతస్తుల్లో ఉంటారు. పై అంతస్తున స్వామివారు, లెఫ్ట్ సైడ్ అమ్మవారు, రైట్ సైడ్ శివుడు. కింద భాగానికి వస్తే శివలింగం, చివరి భాగానికి వస్తే పద్మయంత్రం బ్రహ్మగాను కొలుస్తారు.
పైకి డైరెక్టా?
ఇక్కడ ఇది లాస్ట్ కదా,
ఇదే లాస్ట్.
ఇక్కడ పైకి ఉందా?
ఇంకా పైకి ఉన్నాయి కానీ ఇంకా అక్కడ నుంచి మా ఎత్తుగా ఉంటుంది. ఇక్కడ దాకానే లాస్ట్.
ఇక్కడ వరకే.
విన్నారు కదండి, నాకు తెలిసింది మాత్రమే నేను చెప్పాను. ఇక్కడితో నేను మోకాళ్ళతో ఎక్కడం అనేది పూర్తయిపోయింది. ఇక్కడ నుంచి మెట్లు అనేవి ఎక్కాల్సిన అవసరం లేదంట, అందుకని చెప్పి నేను నడుచుకుని వెళ్ళిపోతున్నాను. మా అమ్మ వాళ్ళని అయితే కలిసేసామండి వచ్చి. ఇప్పుడు మా వారైతే గుండు గీయించుకుందాం అనుకుంటున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కంపల్సరీ తీయించుకుంటారు. అందుకోసం అని చెప్పి మేము అక్కడికి వెళ్తున్నాము. టికెట్ తీసుకొని రావడానికని చెప్పి వెళ్ళారు. పాప కూడా అతనితో పాటు వెళ్ళింది. మా వారు గుండె అయితే గీయించుకుంటున్నారండి. ఆయన గీయించుకునేలోపు నేను వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అని చెప్పేసి వెళ్ళాను.
కొల్లే చూపించా.
మా పాప నేను వేసుకుని చైన్ కావాలని చెప్పి పేచీ పెడుతుంది. మా వారు గుండుతో బాగున్నారా, హెయిర్ ఉంటే బాగున్నారా అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మా పాప చూడండి, అక్కడ దేవుడి పటం కనిపిస్తే నేను బొట్టు పెట్టుకుంటే వెళ్ళి తను కూడా బొట్టు ఎంత పెట్టుకుందో చూడండి. ఆలయ ప్రాంగణం దగ్గరలోని ధ్వజస్తంభం, కొన్ని కొన్ని గుళ్ళు ఉంటాయి కదండి, చిన్న చిన్న ఆలయాలు, అవే నేను చూపిస్తున్నాను. ఇదైతే మెయిన్ గుడి అండి, ఎంట్రన్స్లో కార్తీక మాసం కదండి, అస్సలు ఖాళీ లేదు. అందులోనే ఆదివారం చాలామందికి హాలిడేస్ కదా, అందుకని చెప్పి గుడికి వచ్చేసారో ఏమో మరి తెలియదు, కానీ అస్సలు ఖాళీ అయితే లేదు. చాలా ఎక్కువ మంది అయితే వచ్చారండి. మేమైతే వ్రతంలోకి ఇంకా వచ్చేసాము. వ్రతం అయితే చేయించుకుంటున్నాము. పూజారి గారు అయితే మాత్రం చాలా బాగా చెప్పారండి. 5 కథలు కూడా చాలా బాగా చెప్పి వివరంగా అర్థమయ్యేలా చెప్పారు. వ్రతం అయితే బాగానే చేయించుకున్నాం. కొంచెం మా పాప ఇబ్బంది పెట్టింది మధ్య మధ్యలోని, అందుకని చెప్పి దానికి ఫోన్ ఇచ్చేస్తే ఫోన్ చూస్తూ ఉంది. చాలా టైం అయింది కదా, ఈ వ్రతం చేయించుకునేటప్పుడు 1:30 ఎంత అయ్యింది. అప్పుడు స్టార్ట్ చేస్తే 2:30 పావుతక్కువ 3 అయ్యింది పూజ అయ్యేసరికి. వ్రతం అయితే కంప్లీట్ అయ్యింది. మేము స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. స్వామివారు అయితే చాలా బాగున్నారు. చూడటానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదు. మీలో ఎవరైనా ఒకవేళ ఎప్పుడు వెళ్ళకపోతే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. ఇలా వెళ్ళడం నేనైతే ఇది మూడోసారి అండి మ్యారేజ్ అయ్యాక. మ్యారేజ్ అవ్వకముందు వెళ్ళాను, మ్యారేజ్ అయ్యాక అయితే మాత్రం ఇది మూడోసారి నేను వెళ్ళడం. కొంచెం కిందకి మెట్లు దిగి వస్తే రైట్ సైడు ప్రసాదాలు అవి అమ్ముతారండి. మేము ప్రసాదాలు అవి తీసుకోవడానికి వచ్చాము. లెఫ్ట్ సైడ్ ఏమో టాయ్స్ అవన్నీ అమ్ముతున్నారు, రైట్ సైడ్ ఏమో ప్రసాదాలు. పక్కనే ప్రసాదాలు ఇస్తుంటే మేము ప్రసాదం తింటున్నాము. ఆకలితో ఉన్నాం కదా, మేము తినేసరికి 3:30 ఎంత అయ్యింది. ఇంక ఇంటికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. ఈ మెట్లయితే దిగి మేము ఇంటికైతే బయలుదేరుతున్నాము. డౌన్లో అయితే దిగేటప్పుడు సైడ్న వాటర్ అనేది ఉందండి, చెరువులాగా. వాటర్ అయితే మాత్రం చాలా నీట్గా ఉంది. మరి అదేం వాటర్ అనేది మనకి తెలియదు. రిటర్న్ వస్తూ వస్తూ మధ్య దోవలోనే టీ తాగుదామని చెప్పి పక్కన టీ టైం కనిపిస్తే ఆగాము. అక్కడికి వెళ్ళి టీ అయితే తాగామండి. మా పాపకు పాలు తీసుకున్నాము. మా పాపకు పాలు వద్దంట, దానికి డ్రింక్ కావాలని చెప్పేసి బిట్ తీసుకుంది. ఆ బిట్ట తాగేస్తుంది.
రోడ్డు పాయింట్లోనే మేము తాగామండి. Return finally reach to Anakapalli. Night అయిపోయింది, శీతాకాలం కదండి, చీకటి బేగా అయిపోతుంది. టైం ఎంత అవ్వకపోయినా చీకటి అయితే పడిపోయింది. మార్నింగ్ ఫ్లైఓవర్ చూపించాను కదా, ఇప్పుడు అదే ఫ్లైఓవర్ కిందకు వచ్చాము. ఆ ఫ్లైఓవర్ నుంచే వెళ్తున్నాం. మీకు చూపిస్తాను చూడండి రింగ్ రోడ్డు. డే టైం అయితే బాగా కనిపిద్దునేమో, నైట్ టైం కదా అంతగా క్లారిటీగా కనిపించట్లేదు. అప్పటికే మా పాప చాలా విసిగిస్తుంది. అంతసేపు ఓపికగా ఉందంటే మెచ్చుకోవాలి కదా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఈ జర్నీ చేసేసరికి ఇంట్లో వాళ్ళందరం కూడా అలసిపోయామండి. ఇంటికి వెళ్ళేసరికి ఫుల్ టైర్డ్. అగనంపూడి టోల్ గేట్కి అయితే వచ్చేస్తున్నాము. ఇదే అగనంపూడి టోల్ గేట్. దగ్గరలోకి వచ్చేస్తున్నాము. ఇంకో 20 మినిట్స్లో రీచ్ టు హోమ్. గాజువాక దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నామండి. ఇంతకుముందు నేను చదువుకునే రోజుల్లో అయితే అసలు ఏమి ఉండేవే కాదు. ఇప్పుడైతే గాజువాకలో అన్నీ వచ్చేసాయి. ఎగ్జిబిషన్ అనేది ఉంది శ్రీనగర్ దగ్గరలో. ఈ ఎగ్జిబిషన్కి ఒకసారి వెళ్ళాలండి, మా పాపని తీసుకువెళ్ళాలి. ఎప్పుడు నేను కూడా చూడలేదు, వీలైతే ఒకసారి వెళ్ళాలి. డీమార్ట్ దగ్గరలోకి వచ్చేసాము. డీమార్ట్కి ఎగ్జిబిషన్కి పెద్ద వేరియేషన్ ఏమీ లేదు. ఈ డీమార్ట్కేనండి ఎక్కువగా మేము వెళ్తూ ఉంటాం. నేను, మా ఆయన, మా అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వెళ్తాము. బిల్లు పెద్దగానే ఓడిస్తూ ఉంటాను. మా ఆయన నేను తీసుకురాకూడదు తీసుకురాకూడదు అంటూనే ఉంటారు. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్తే నేను అది కూడా వ్లాగ్ చేసి చూపిస్తాను. సెలెస్ట్ మాల్ ఇదంతా కూడా రీసెంట్గానే కట్టారండి. ఇంతకుముందు ఇది ఏమీ ఉండేవే కాదు, రీసెంట్గానే. ఇప్పుడు దగ్గరలో అయితే సిఎంఆర్ సెంట్రల్ కూడా వచ్చేస్తుంది. సిఎంఆర్ సెంట్రల్కి అయితే ఒకసారి వెళ్ళాము మేము. గేమింగ్ జోన్కి పాపని తీసుకుని వెళ్ళాము. ఇంకోసారి ఎప్పుడైనా తీసుకువెళ్తే అది కూడా నేను వ్లాగ్ చేస్తాను. జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చాము. మార్నింగ్ 7:30కి బయలుదేరాము. ఇప్పుడు 7:30 అయింది. పూర్తిగా 12 అవర్స్ పట్టింది మాకైతే వెళ్ళి రావడానికి. కార్తీక మాసం వలన అస్సలు ఖాళీ లేదు. ఇప్పుడు ఇంకా ఓపికలు అయితే అందరికీ పోయాయి, అయిపోయాయి. ఇప్పుడు ఇంకా టిఫిన్ అనేది ప్రిపేర్ చేసుకుని ఇంకా తినాలి ఫ్రెష్ అప్ అయ్యి. కదండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. షేర్ కూడా చేయండి. Thank you for watching this video. Thank you.